మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మాజీ ప్రధాని పివిని P V Narasimha Rao జగన్ అవమానించారు. గతంలో వైఎస్ఆర్ కడప సభలో పివిపై చెప్పులు వేయించి అవమానిస్తే ఇప్పుడు జగన్ అవమానించారు. చంద్రబాబు చంద్రబాబు ఢిల్లీ పర్యటనతో జగన్ వెన్నులో వణుకు మొదలైంది. మొన్న ఢిల్లీలో ప్రెస్టేషన్లో ఉన్న జగన్ సెక్యూరిటీ కారు ఎక్కబోయారు. టిడిపి టీడీపీ లో టికెట్ల కోసం పది మంది పోటీ పడుతుంటే YCP లో టికెట్లు అడిగే వారేలేరు. యాత్ర వన్ హిట్టు, యాత్ర టు ఫట్. Anakapalle పార్లమెంట్ Anakapalle గాని విజయవాడ వెస్ట్ గాని రెండిట్లో ఓ సీటు నాకు ఇస్తారు, నేను పోటీ చేస్తాను. సోషల్ మీడియాలో వచ్చే వాటిని నమ్మవద్దు. నన్ను పక్కన పెట్టే ఆలోచన Chandrababu కు లేదు. రాబోయే ముప్పై సంవత్సరాలు లోకేష్ కి అండగా నిలబడతాను. పొత్తులు ఓకే అయినా సీట్ల సర్దుబాటుపై ఇంకా క్లారిటీ రాలేదు. నా నాలిక కోసుకుంటాను కానీ Chandrababu ని మాత్రం ఎప్పుడు విమర్శించను. అలా విమర్శించాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకొని రాష్ట్రం వదిలి వెళ్లిపోతా. నాకు టిక్కెట్ ఇవ్వకపోతే Chandrababu పై ప్రేమ పోరాటం చేస్తాను. మా పార్టీలో ఎవరైనా టిక్కెట్టు రాలేదని Chandrababu ని బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నిస్తే చూస్తూ ఊరుకోను. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.